హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే కాకర ఎట్లున్నాయి చూడ్రి. కాకరకాయలు ఉన్నాయి వచ్చాను లెంకుతున్నాం. ఈ జంగల కాకరకాయలు సూపర్ వస్తాయి. వాన చేస్తే ముంగట పోతుంది చూడ్రి. మెల్లమెల్ల కాకరకాయలు లెంకుంటూ పోతాయి. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అయితే ఉన్నాయి పొలాలు చూడ్రి. అది కనిపించేది మాదే తోట. హాయ్ ఫ్రెండ్స్, చూడ్రి, నీళ్ళు లేవు రా, మెల్లమెల్లగా పోదామా అన్నది. ఇక్కడ గిన్నె నీళ్ళు ఉన్నాయి, ఎట్లా దాటుతాను? ఇలా పందులు అయితే మంచిగా వంటాయి. పందులు ఎప్పుడు వచ్చిద్ది ఇళ్ళకించి కదా వనజ? మన గీనే పంది ఇళ్ళకించి ఉరికింది. పెద్ద పంది గురుకు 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 వస్తుంది అవ్వ. చూడు ఫ్రెండ్స్, మా అక్కడైతే మస్తు చెట్లు బిట్లు ఫుల్. వర్షాకాలం అయితే సూపర్ పుష్కలంగా ఉంటుంది. ఎంత బాగుంటుంది అంటే లొకేషన్ మొత్తం. తోటలకైతే పోతున్నాం, మందు వేయాలా, తోటలకు పోయి మందు వేద్దాం, పొలంకు మందు వేయాలా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే గంట మందు వెళ్ళేద్దాం. ఇక కొద్దిగా తిన్నాక చేసినాక చూద్దాం ఎట్లా ఉంటుంది ఏం కథ అన్నది. గంట మంది అయితే వెళ్ళాలా కంపల్సరీ. గంట మందు వెళ్ళకపోతే అట్లనే ఇక. ఇక్కడైతే కలిపి పెట్టుకున్నాం మంచిగా. ఇక అందులో పోసేస్తామంటే అయిపోతుంది. గంట మందు పోసి మొత్తం మిక్స్ చేయాలి మంచిగా పాలతోని, మన సిమెంట్ కలిపినట్టు కలిపితే. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం తినే టైం అయిపోయింది. అన్నం తిందాం, ఆకలి అవుతుంది. మా వనజ అయితే అన్నం ఎత్తుంది. సారీ, మా వనజ అయితే అన్నం ఎత్తుంది. ఏం కూర నువ్వు?
సాంబార్.
వనజ ఏం కూర? సాంబారు. సాంబార్ అయితే సూపర్ టేస్ట్ ఉంటుంది. తోటలలోకి వచ్చి ఇట్లా అన్నం తింటే కొద్దిగా. అయితే గట్టి చేసిర్రు మా వాళ్ళు. కోడిగుడ్లు ఉన్నాయా? కోడిగుడ్డు సాంబారా? ఏ కోడిగుడ్డు సాంబార్ వేసుకొచ్చిర్రు. ఇంకా కారం తిన్నా మంచిగానే ఉంటుంది కానీ నువ్వు తిన్నావా మరి?
పొద్దుగాల తిన్నా.
ఇప్పుడు ఏ చేస్తావు? మందు వెళ్తావా? చాలు చాలు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మా అమ్మ అయితే సాంబార్ చేసింది, కోడిగుడ్డు సాంబారు. సూపర్ టేస్ట్ ఉంది, టేస్ట్ అయితే బాగుంది. మా అమ్మ చేసింది కాబట్టి కొద్దిగా మంచిగానే ఉంటుంది, ఎందుకంటే అమ్మ ఇప్పుడు మంచిగా చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి పరుపు మీద అయితే ముందు మంచిగా ఎక్కువ అవి గువ్వలు గుడ్డు పెట్టుకుంటుండే, పిల్లలు చేస్తుండే. వర్షాకాలం వచ్చిందంటే చిన్నప్పుడు అసలు గడ్డిలల్లో మంచిగా పిల్లలు చేస్తుండే. హాయ్ ఫ్రెండ్స్, మా వానజ అయితే ఇక యూరియాలో అవి గులకల మందు కలుపుతుంది.
గొలకల మందు. గంట మందు.
గంట మందు, గంట మందు మనకి యాదికి లేదు, మనం ఎక్కువ రాంగా తోటలకు గట్ల. సరే.
గంట మందు అయితే కలిపేసి ఇప్పుడు పొలంకి కొట్టాలా, పొలంకి వెళ్ళాలా. పొలంకి వెళ్తే బాగా ఎర్రసీమలు, ఎర్రసీమలు అయితే బాగా అయినాయి ఫ్రెండ్స్. ఎందుకంటే ఎక్కడ చూసినా అవి ఎర్రసీమలు, అవి కుట్టినా కానీ ఇన్ఫెక్షన్ అవుతున్నాయి కదా, కుడితే ఇన్ఫెక్షన్ అవుతున్నాయి. అది పార కొట్టు, భూమి కొట్టవు, కిందికి కలుపు మంచిగా. ఇప్పుడు కలిపేసి పొలంకి కొట్టాలా. పొలంకి వెళ్ళుడే ఇక. వర్షం అయితే వచ్చేటట్టుంది ఫ్రెండ్స్, మొగలైతే అవుతుంది. ఎట్లా అంటే మొత్తం కర్రగా వస్తుంది మొగలు చూడండి. మొగలైతే అయింది, ఫుల్ మొగలైంది. వర్షం పడుతుందో తెలియదు, పడితే పడాల వర్షం అయితే. వర్షాలు అయితే లేవు ఇక్కడ, బాగా బాగా తక్కువ ఉన్నాయి వర్షాలు ఇక్కడ అయితే బాగా. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే వెళ్తున్నాం. గోలకల మందు కాదు, గడ్డి మందు కాదు, ఏంది గంట మందు. మనకైతే తెలియదు అంతగానో ఏదో తెలియదు, ఎందుకంటే అది గడ్డి గొలకల మందు, ఊరికే గడ్డి మందు గడ్డి మందు అని వచ్చింది. గంట మందు, గంట మందు యూరియా. ఇక మీకైతే రైతులకు తెలిసే ఉంటుంది, ఎందుకంటే ఎక్కువ నేను ఇక్కడికి రాను కాబట్టి.
హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇక మందైతే వెళ్ళేద్దాం, మందు వెళ్ళినాక మరి చూద్దాం. మరి మొగలైతే ఫుల్ మొగలొస్తుంది, వర్షం పడుతుండొచ్చు, వర్షం పడేదైతే ఉన్నది. ఇప్పుడైతే వర్షాలు తక్కువ ఉన్నాయి, అంతగానం వర్షాలు అయితే ఏం లేవు.
హాయ్ ఫ్రెండ్స్, తోటలలో అయితే మక్క అయితే గాపాటే ఉంది, మక్క అయితే ఏం లేదు. చూడు ఎట్లుందో, అంతేం లేదు మక్క అయితే. చూద్దాం ఇంకా. హాయ్ ఫ్రెండ్స్, ఇటువంటి వర్షాకాలం అయితే ఇటువంటి పొదలలో చూసుకుంటున్నారు అలా. ఇందులో అయితే పందులు బాగుంటాయి. ఇందులో పందులు అంటే ఎప్పుడు గురుక్ గురుక్ అనేది తెలియదు, మీదికి ఉరికొస్తాయి సీదా. ఇటువంటి జిబ్బులలో బాగుంటాయి. ఇవాళ అయితే ఫుల్ ఎండ కొడుతుంది సూరి, ఇట్లా ఉంటాయి కదా, ఇందులో బాగుంటాయి పందులు బిందులు, జాగ్రత్తగా.